రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ వినోద్. ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లాలో జానకి వన్ వన్ నైన్ తోటను చూడటానికి వచ్చామండి. ఈ రైతుని నేను పరిచయ పరిచయం చేసే ముందు నేను ఈ రైతు గురించి మీకు ఒక మాట చెప్పాలి. గత నాలుగు సంవత్సరాలుగా అల్లూరు రా సీతారామ జిల్లాలో ఎటుపాక మండలం చోడవరంలో Meghana seeds అంటే సీన్ గారు మీరు చెప్పండి, ఫస్ట్ Meghana సీడ్స్లో ఏమేమి విత్తనాలు మీరు వేశారు?
నేను Meghana leader one one seven వేసాను. అది అదే అదొకటే వేసిన first.
Leader leader one one seven తర్వాత పుష్ప డబల్ నైన్ కూడా వేశారు.
పుష్ప
పుష్ప డబల్ నైన్ వేసిన తర్వాత జానకి వన్ వన్ నైన్ వేశారు.
జానకి వన్ వన్ ఈ సంవత్సరం
జానకి వన్ వన్ నైన్ ప్రతి సంవత్సరం కూడా వినోద్ అని నాకు ఫోన్ చేస్తారు. సీన్ గారు ఫోన్ చేసి, వినోద్ మన దాంట్లో ఏం విత్తనం వస్తుంది, నాకు ఏ విత్తనం వచ్చినా సరే నాకు యాభై ప్యాకెట్లు పెంపు అని అంటూ ఉంటారు. ఈరోజు మనం సీన్ గారు ఎప్పుడు నుండో నన్ను వినోద్ మీరు సీడ్ ఇస్తున్నారు కానీ మీరు తోట చూడటానికి రావటం లేదు, వినోద్ ఒకసారి రా అంటే ఈరోజు మనం ఇక్కడికి రావటం జరిగింది. మీరు చూడండి, సీను గారు Meghana seeds మీద ఏ నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టింది ఈరోజు జానకి వన్ వన్ నైన్.
ఇది
మీరు చూడొచ్చు. సీను గారు ఎన్ని అడుగులు ఉంటుంది చెట్టు ఇది?
ఇది ఐదు అడుగులు ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
ఐదు అడుగులు ఉంటుంది.
ఐదు అడుగులు కనిపిస్తుంది, ఐదు అడుగులు,
ఐదు అడుగులు ఐదు అడుగులు. మీరు చూడండి, అస్సలు అసలు ఈ క్వాలిటీ ఉందండి ఫ్రూటు.
నాలుగున్నర ఐదు.
అందుకనే అనుకుంటా సీను గారు Meghana సీడ్స్ని ఇంత ప్రేమించేది, Meghana seeds విత్తనాలు కావాలని కోరుకునేది. ఈ చెట్టు చూడండి, ఇదంతా ఒకటే చూడండి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఒక్కసారి చూపించు పవన్. ఇది ఈ చెట్టు ఇదిగోండి, ఒకటే చెట్టు వీళ్ళు మల్చింగ్ మీద వేశారు. ఈ ఒకటే చెట్టు మీద నుండి ఎన్ని పలవలు వచ్చిందో చూడండి. ఈ చెట్టు ఇది పలవలు పెరుక్కుంటా పెరుక్కుంటా ఐదు అడుగులు ఐదు అడుగులు వచ్చి ఈరోజు సీను గారి నమ్మకం నిలబెట్టింది. నేనే చెప్తున్నా సీను సీను గారు, మీరు ఈ Meghana seeds Janaki one one nine గురించి మీరు ఏం చెప్తారు చెప్పండి.
యాక్చువల్గా అయితే ఈ లీడర్ వన్ వన్ సెవెన్ కానీ మనకి ఈ ఇత్తనం సంగతి తెలుసు, మనకి ఈ కంపెనీ సంగతి. అయితే లీడర్ వన్ వన్ సెవెన్ వేసినప్పుడు ఫస్ట్ అది నేను అయితే అప్పుడు నల్లి ఫస్ట్ సంవత్సరం, ఫస్ట్ సెకండ్ ఇయర్ రెండో సంవత్సరం నల్లి రావటం. ఆ సంవత్సరం దీన్ని వేసాను. వేసినప్పుడు అన్నిటికన్నా ఈ బెస్ట్ అయింది. అన్నీ ఎనిమిది తొమ్మిది వస్తే నాకు పద్నాలుగు పదిహేను దాకా వచ్చింది అప్పుడు.
క్వింటాలు
ఈ దానిలో ఏం చెప్ప ఈ సంవత్సరం ఏమైందంటే దాంట్లోనే ఇంకోటి వచ్చింది. నువ్వు వినోద్ నిన్ను అడిగితే ఉన్నావు, ఇంకోటికి పుష్ప డబ్లెట్ కాకుండా తర్వాత ఇది ఇది మన జానకి వన్ వన్ నైన్ ఉందండి అంటే అని చెప్పి ఏం మారు మాట్లాడకుండా నాకు ఒక ముప్పై ప్యాకెట్లు నా యాభై ప్యాకెట్లు అడిగింది కదా నేను, అంటే ముప్పై ప్యాకెట్లు అన్ని ఇచ్చావు.
పుష్ప డబల్ జానకి వన్ అవును, యాభై ప్యాకెట్లు అడిగారు. ముప్పై ప్యాకెట్లు, యాభై ప్యాకెట్లు అడిగితే యాభై ప్యాకెట్లు లేకపోతే ముప్పై ప్యాకెట్లు పంపించాం మీకు కార్గోలో.
ముప్పై ప్యా ముప్పై ప్యాకెట్లు పంపినావు.
అవును,
ముప్పై ప్యాకెట్లు నేను నాకు మూడున్నర ఎకరాలకు వచ్చింది డ్రిప్లో కూడా ముప్పై ప్యాకెట్లు.
ఓకే okay
hundred percent మంచిగా మొత్తం సెవెంటీ పర్సెంట్ మొలిసింది, Ninety nine percent దాకా మొలిసింది,
okay. జర్మినేషన్ నైంటీ నైన్. అవును, నాకు ఫోన్ చేసి నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది వినోద్, చాలా బాగా వచ్చింది అన్నారు.
మొలిసింది బాగుంది.
మరి సీను గారు, ఇది మీరు కాయ కటింగ్ చేసినట్టున్నారు కదా, ఎలా ఉంది కలర్, ఎలా ఉంది సైజ్, ఎలా ఉంది?
కలర్ కలర్లో ఉన్నాయి ఇప్పుడు, పొలం తెండినాయి, డార్క్ కలర్ మంచిగా వచ్చింది, డార్క్ కలర్ వచ్చింది, సైజు బాగుంది.
మంచి డార్క్ కలర్ వచ్చింది.
ఇక మేము జగదల్పూర్ వేస్తాం యాక్చువల్గా, జగదల్పూర్ పొయ్యి అయ్యే సన్నాలు మైకో సిగ్మెంట్లో పోతాయి.
ఓకే ఓకే ఓకే.
ఇది ఒరిజినల్ మైకో సిగ్మెంట్ అన్నట్టు.
ఇక తేజ వెరైటీ అంటే తేజ అంటే ఇది జానకి ఇక
ఇక తేజ అన్నట్టే కదా. ఇక జానికి తేజ అంటే జానికి తేజ ఒకే రేటు పోతాయి,
ఒకే రేటు పోతాయి. ఓకే,
అంటే డబల్ టూ డజన్ ఉన్నాయి కదా, వాటితో సమానం అన్నమాట. ఇది రేటుగా సేమ్ క్వాలిటీ ఉంటుంది.
అవును. ఓకే,
ఇంకా దాని మీద కొద్దిగా పొడుగుంది. ఇది కోత కూలి కూడా నాకు తెలిసి తక్కువైంది, అంటే నేను లెక్క వేయలేదు.
తక్కువ పెట్టుబడి పెట్టుబడి
ఇక పెట్టుబడి అంటే ఇక దానికి మనం సపరేట్ చేసి అన్నిటితో శుద్ధ కొడుతున్నాం మందులు.
ఓకే
ఇక లైన్ అమ్మటి కొట్టుకుంటూ రావటమే, వీక్లీ టెన్ డేస్కి ఇక మందు కొడుతుంటాం కాబట్టి ఇక అన్నిటితోని లెక్క ఎమ్మటి.
ఓకే ఓకే ఓకే.
అయితే ఈ ఇత్తనం ఈ సంవత్సరం మట్టుకి ఇంకా బాగుంది అనమాట, బాగుంది ఈ సంవత్సరం
ఇంకా బాగుంది. ఈ సంవత్సరం జానకి వన్ వన్ నైన్ ఎలా అయితే నమ్మి మీరు ఇచ్చారో, ఈ సంవత్సరం కలికి వన్ ఎయిట్ వన్ ఎయిట్ కూడా అండి దీన్ని మించి బాగా వచ్చింది.
బాగుంది.
అసలు మీరు చూడొచ్చు ఈ కాయ సైజు సీన్ గారు, అసలు చివరి కూడా అంతే ఉంది.
చివరి కూడా అట్లే ఉంది, మొదట ఎంత ఉందో చివరి ఎట్లా అంతే ఉంటుంది.
అవును అవునవును
ఈ మొదటికాయ పండిన కాయ ఎంత ఉందో ఇది ఇంకా పింద, ఇంక ఇది పొడుగు అయితే ఇంకొద్దిగా ఎదుగుద్ది కదా, సేమ్ అదే సైజు వస్తుంది ఇప్పుడు ఈ కాయలన్నీ దాని సైజు.
అవును అవును. ఎప్పుడు వేశారు ఎప్పుడు వేశారన్న? అక్టోబర్ పద్దెనిమిదిని వేశారు మీరు ఇది అక్టోబర్ పద్దెనిమిది.
అక్టోబర్ పద్దెనిమిది, అక్టోబర్ పద్దెనిమిది
ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి పదకొండు. బాబా చాలా బాగుంది.
ఎప్పుడైనా మేము అక్టోబర్ అయితే ఇది, ఎందుకంటే మాకు గోదావరి ముప్పై ఎనిమిది నలభై అడుగులతో పట్టుద్ది, ఏముండదు మొత్తం పట్టేది గోదావరి వర్షాలు పోయినాక.
మీకు నలభై అడుగులు వస్తే గోదావరి పడుతుంది కాబట్టి మీరు ఇక లాస్ట్లో వేస్తారు. అంటే ఇది అన్ని అన్ని జిల్లాలలో వేసిన రైతుల కన్నా కూడా ఇది లేత తోట,
బాగా లేత మా ఏరియా అంటేనే లేత, మా ఏరియా ఎవరైనా లేతగా వేస్తారు.
లేత తోట లేతగా వేస్తారు. చూడండి, ఇదండి Meghana seeds. Meghana సీడ్స్ని నమ్మి ఒక్కసారి తీసుకున్నారంటే Meghana సీడ్స్లో ఏ విత్తనాన్ని వచ్చినా కూడా వేయటానికి రైతులు సిద్ధంగా ఉంటారనే దానికి సీను గారే నిదర్శనం. ఈ యొక్క Meghana సీడ్స్ని ఆదరిస్తున్న సీను గారికి, సీను గారు లాంటి రైతులందరికీ కూడా Meghana seeds తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.